అలేఖ్య చిట్టి తన అందంతో, పచ్చల బిజినెస్తో, ఆ నేపథ్యంలో చేసే రీల్స్తో ఇన్స్టాలో తెగ పాపులర్ అయిన ఈమె ఇప్పుడు చిక్కుల్లో పడింది. ఓ నెటిజన్ మీద అనవసరంగా నోరు పారేసుకుని ఇప్పుడు ట్రోలర్స్కు మంచి మీమ్లా మారింది. ఇక అసలు విషయంలోకి వెళ్తే అలేఖ్య చిట్టి ఇన్స్టాలో పచ్చల బిజినెస్ పెట్టింది. ఆ పచ్చల ఆర్డర్లు తీసుకునేందుకు వీరికి ఓ WhatsApp బిజినెస్ అకౌంట్ ఉంది. అందులో కస్టమర్లు ఆర్డర్లు పెడితే ఆయా అడ్రస్లకు డెలివరీ చేస్తారు. అందులో ఇటీవల ఓ కస్టమర్ ఆ WhatsApp అకౌంట్లో పచ్చళ్ళ మెనూ చూసి ఇంత ధరలు ఎందుకున్నాయో అంతుపట్టడం లేదని ప్రశ్నించాడు. దీంతో అటు నుంచి అభ్యంతరకరంగా బూతులు తిడుతూ ఫిమేల్ వాయిస్తో మెసేజ్ వచ్చింది. ఆ కస్టమర్ అడిగింది నచ్చకపోతే పొలైట్గా రిప్లై ఇవ్వాలి, అది ఇష్టం లేకపోతే అతన్ని బ్లాక్ చేయాలి. కానీ ఈ రకంగా బయటకు చెప్పలేని, రాయలేని విధంగా దూషించడం కరెక్ట్ కాదని చాలా మంది నెటిజన్స్ వ్యాఖ్యానిస్తున్నారు. దీంతో అలేఖ్య చిట్టినే ఆ వాయిస్ పెట్టిందంటూ ఆమెపై పెద్ద ఎత్తున ట్రోలింగ్ నడుస్తోంది. పరిస్థితి ఎంత సివియర్గా ఉందంటే వాళ్ళు కొన్నాళ్ళు ఏకంగా దుకాణం సర్దేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ట్రోలింగ్ తీవ్రతకు వాళ్ళ ఫోన్ నెంబర్ ఆపేశారు. అంతేకాదు ఆ WhatsApp అకౌంట్ కూడా డిలీట్ చేశారు. ఇక ఇన్స్టాలో కూడా అందుబాటులో రావడం లేదు. వాళ్ళ వెబ్సైట్ కూడా ప్రస్తుతం ఓపెన్ అవడం లేదు. దీన్ని బట్టి ట్రోలింగ్ దెబ్బకు కొన్నాళ్ళు వాళ్ళు సైలెంట్ గా ఉండాలని డిసైడ్ అయినట్లు కనిపిస్తోంది. కస్టమర్లే దేవుళ్ళని తన తండ్రి చెప్పినట్టు అలేఖ్య చిట్టి ఓ వీడియోలో గతంలో చెప్పుకొచ్చింది. కానీ ఇప్పుడు కస్టమర్తో ఈ తరహా ప్రవర్తనతో ఆమె ఇబ్బందులు ఎదుర్కొంటోంది.